జరగాలి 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 జరగాలి. జరగాలి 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 జరగాలి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల ఫలితాలు రానున్న నేపథ్యంలో జగ్గయ్యపేట పట్టణంలో పోలీసు వారి ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. రేపు ఎన్నికల ఫలితాలు రానున్నాయి. ఈ నేపథ్యంలో సమస్యాత్మక ప్రాంతాల్లో గొడవలు, లేకపోతే కొన్ని అనూహ్యమైన సంఘటనలు, అల్లర్లు చెలరేగిన సమయంలో ప్రజాస్పందన ఎలా ఉండాలి, తద్వారా అధికారులు దాని మీద ఎలా స్పందించాలి, తద్వారా అధికారులు ఆ సమస్యాత్మక ప్రాంతాల్లో ఎలా పర్యటించాలి, సమస్యాత్మక ప్రాంతాల్లో పర్యటించి అల్లర్లు చెల చెలరేగినప్పుడు అధికారులు తీరుతెన్నులు ఎలా ఉండాలి, అధికారులు వాటిని ఎలా అధిగమించాలి అన్న నేపథ్యంలో జగ్గయ్యపేట పట్టణంలో ఏసీపీ రవికిరణ్ ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది. ఈ మాక్ డ్రిల్లో సంబంధిత పోలీస్ అధికారులు అందరూ పాల్గొని ప్రజలకి క్షుణ్ణంగా, క్లుప్తంగా వివరించడం జరిగింది. ఒకవేళ హింసాత్మక ఘటనలు, అల్లర్లు చెలరేగినప్పుడు పోలీసులు ఎలా స్పందిస్తారు, పోలీసుల వ్యవహార శైలి ఎలా ఉంటుంది, తద్వారా ఈ అల్లర్లని, ఈ హింసాత్మక ఘటనల్ని ఎలా అదుపు చేస్తారు అన్న నేపథ్యంలో జగ్గయ్యపేట పట్టణంలోని చెరువు బజార్లో ముందస్తుగా ప్రజలను హెచ్చరించేందుకు, ప్రజల్లో అవగాహన, ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు డాక్టర్ ఏసీపీ రవికిరణ్ ఆధ్వర్యంలో ఈ మాక్ డ్రిల్ను నిర్వహించడం జరిగిందని తెలిపారు.